హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రోస్ట్ ఫ్రైని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుందండి. పిల్లలు కూడా ఈజీగా చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ట్రై చేసేయండి. ముందుగా ఉడికించిన గుడ్లను తీసుకోండి. ఇలా పొట్టు తీసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకోండి. దీంట్లోనే చిటికెడంత పసుపు, చిటికెడంత కారం, చిటికెడంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని దాంట్లోకి వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వలన ఆయిల్ చిందకుండా ఉంటుందండి. ఇలా ఫ్రై అయిపోయిన ఎగ్స్ని ఒకసారి చూడండి. ఇలా ఉండాలండి. ఎగ్స్ అనేది పూర్తిగా ఫ్రై అయిపోయి ఈ రకంగా ఉన్నప్పుడు వీటిని మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఈ ప్లేట్ని పక్కన పెట్టేసేసుకొని అదే బాండీలో ఒక టేబుల్ స్పూన్ దాకా మళ్ళీ నూనెను వేసుకోండి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా తాలింపు దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. దీంట్లోనే గుప్పెడంత కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయాక సన్నగా తరిగి పెట్టుకున్న మూడు నుంచి నాలుగు ఉల్లిపాయలు వేసేసుకొని ఉల్లిపాయలు సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. అలాగే దీంట్లో నాలుగైదు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఉల్లిపాయ అనేది మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాక దీంట్లోనే మనం టేస్ట్కి తగినంత సాల్ట్ని అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని వేసుకోండి. దీంట్లో కారం కొంచెం ఎక్కువే పడుతుందండి, కారం ఉంటేనే టేస్టీగా ఉంటుంది. అలాగే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని దీనంతా మిక్స్ చేసేసుకోండి. ఉల్లిపాయకి ఉప్పు కారం బాగా పట్టాక మనం ఇందాక వేయించి పెట్టుకున్న కోడిగుడ్లను దీంట్లోకి వేసుకోండి. ఈ ఎగ్స్ని కూడా ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు కారం చక్కగా పట్టేసి ఈ విధంగా తయారవుతుంది. చాలా చాలా బాగుంటుందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. టేస్టీ అయిన ఎగ్ రోస్ట్ ఫ్రైని మీరు కూడా చూసి ట్రై చేసేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.